హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మీకు కాలీఫ్లవర్ కర్రీ నా పద్ధతిలో నేను ఎలా చేస్తానో ఒకసారి చేసి చూపిస్తానండి. ఈ ముందుగా కాలీఫ్లవర్ కర్రీకి కావాల్సిన పదార్థాలన్నిటినీ ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి బాండి పెట్టి పోపు దినుసులు యాడ్ చేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు అవి చిటపటమన్న తర్వాత కాలీఫ్లవర్ యాడ్ చేసుకోవాలి. కాలీఫ్లవర్ని ముందే చిన్న ముక్కల కింద కట్ చేసుకుని సాల్టు, పసుపు వేసిన హాట్ వాటర్లో కొంతసేపు ఉంచాలండి. 10 నిమిషాలు ఉంచితే వాటిలో చిన్న చిన్న పురుగులు ఉంటాయి కదా కాలీఫ్లవర్లో, అవి పోతాయి. తర్వాత శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. అవి కూడా యాడ్ చేసుకోవాలి. కాలీఫ్లవర్ కొంచెం పసిరి వాసన వస్తుంది కదా, అందుకని చాలామంది కొంచెం ఇష్టపడరు. మీరు వేడి నీళ్ళు వేయడం వల్ల పసిరి వాసన కూడా పోతుంది. తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. ఈ కాలీఫ్లవర్ కర్రీ స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి. గరం మసాలా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యాడ్ చేసుకుని కర్రీ చేసుకుంటేనే బాగుంటుంది. దీనికి ఆనియన్ అవసరం లేదండి. ఆనియన్ వేసుకోకపోయినా కూడా గ్రేవీలానే ఉంటుంది. యాక్చువల్లీ చెప్పాలంటే ఆనియన్ వేసుకుంటేనే బాగోదు. ఆనియన్ వేసుకోకుండా చేసుకుంటే మీకు ఈ కాలీఫ్లవర్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. తర్వాత కరివేపాకు యాడ్ చేసుకోండి. కరివేపాకు ఆయిల్లో కూడా వేసుకోవచ్చు, కాకపోతే నేను ఆయిల్లోనే వేపుతున్నాను కదా అనేసి పైనే యాడ్ చేశాను. ఆయిల్ కూడా అంత ఎక్కువేం పట్టదండి. మామూలు టమాటో జ్యూస్ అయ్యి యాడ్ చేసుకుంటాం కదా, బాగుంటుంది. తర్వాత మూత పెట్టి 5 నిమిషాలు మగ్గించుకోవాలి. కాలీఫ్లవర్ త్వరగానే మగ్గిపోతుంది. మూత పెట్టి ఒక 5 నిమిషాలు యాడ్ చేసుకోండి. మనం శ్రావణ మాసం, కార్తీక మాసంలో ఉల్లిపాయ తినం కదండి, పూజలు వ్రతాలు అవి చేసినప్పుడు. అటువంటప్పుడు ఈ కర్రీని చూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మనకి ఆనియన్ లేని లోటు అసలు తెలియనే తెలియదు. ఆ తర్వాత చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాం కదా టమాటాను, అవి యాడ్ చేసుకోవాలి. ఆ టమాటాలో ఉన్న జ్యూస్ వల్లే కాలీఫ్లవర్ కూడా మగ్గిపోతుంది, మెత్తగా మగ్గిపోతుంది. కాలీఫ్లవరు టమాటో కూడా చాలా మెత్తగా మగ్గిపోతుంది. ఇప్పుడు ఒక 2 స్పూన్స్ ఉప్పు యాడ్ చేసుకోండి. నేను రాక్ సాల్టే వేస్తున్నానండి. మనకి టమాటాలో ఉన్న జ్యూస్ వల్ల కూడా రాక్ సాల్ట్ కూడా కరిగిపోతుంది. ఉప్పు వేయడం వల్ల ఇంకా వాటర్ వచ్చి ఇంకా త్వరగా మగ్గిపోతుందండి కాలీఫ్లవరు. కాలీఫ్లవరు టమాటా మెత్తగా మగ్గిపోతుంది. తర్వాత మూత పెట్టుకుని ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలండి. ఉప్పు వేసిన తర్వాత మూత పెట్టుకుని ఒక 2 నిమిషాలు మగ్గించుకుంటే త్వరగా మగ్గిపోతుంది మూత పెట్టడం వల్ల. తర్వాత ఒక 2 స్పూన్స్ కారం యాడ్ చేసుకోండి. కారం యాడ్ చేసుకుని మొత్తం కూర అంతా కలిసేలాగా ఒకసారి తిప్పుకోండి. తిప్పుకున్న తర్వాత ఇప్పుడు కూడా ఒక 2 నిమిషాలు మళ్ళీ కారం వేసిన తర్వాత కూడా ఒక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలండి. కారం స్మెల్ అది రాకుండా ఆయిల్లో కారాన్ని కూడా వేసుకుని 2 నిమిషాలు అలా మగ్గించుకోవాలి. ఇంట్లో నేను కర్బూజా జ్యూస్ రెడీ చేశానండి. అది కూర రెడీ అయ్యేలోపు ఒక గ్లాస్ వేసేస్తున్నాను.
ఇప్పుడు మళ్ళీ మూత తీసుకుని ఇంకొకసారి కలియబెట్టుకోండి. మనకు ఆనియన్ లేని లోటు తెలియకుండా కర్రీ గ్రేవీ కర్రీలా రావాలంటే ఈ కాలీఫ్లవర్ కర్రీ చాలా బాగుంటుందండి. మనకి కాలీఫ్లవర్ కూడా త్వరగానే మగ్గిపోతుంది. ఒకసారి తీసి చూసుకున్న తర్వాత గరిటతో ఇలా నొక్కుకుని చూసుకుంటే మెత్తగా మగ్గిపోయినట్టు మనకు తెలుస్తుందండి. కూర రెడీ అయిపోయినట్టు మనకు తెలుస్తుంది. ఇలా గరిటతో ఇలా నొక్కుకుని చూసుకుంటే మనకు తెలుస్తుంది, అర్థమైపోతుంది మనకి. రెడీగా టమాటా ముక్కలు కూడా అసలు కనపడకుండా చూసారా, మొత్తం మగ్గిపోయింది. తర్వాత ఇప్పుడు ఒక స్పూను గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఈ గరం మసాలా కూడా నేను ఇంట్లోనే రెడీ చేసుకున్నానండి. మీకు వీడియోలో కూడా ఒకసారి చూపిస్తాను. ఒక స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకోవాలి. స్పైసీగా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఆనియన్ లేని లోటు అసలు మనకు తెలియనే తెలియదు. ఒకసారి ట్రై చేసి చూడండి. గరం మసాలా యాడ్ చేసిన తర్వాత కూడా ఒక నిమిషం అలాగా మూత పెట్టి కొంచెం మగ్గించాలండి. తర్వాత మనం కొత్తిమీర యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, మన కాలీఫ్లవర్ కర్రీ రెడీ అయిపోయింది. చూడండి, గ్రేవీలా కూడా ఉంది, ఫ్రైలా కూడా ఉంటే చాలా బాగుంటుంది. మనం ఈ కర్రీని మనం రైస్లోనూ తినొచ్చు, చపాతీలోనూ కూడా తినొచ్చండి. ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. Please subscribe.